Welcome to M G T V.
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం తొయ్యేరు are and are colony నుండి ఫజిల్లాబాద్, ఇందుకూరు, ఇందుకూరుపేట, పోతవరం, శరభవరం మీదుగా భారీ బైక్ ర్యాలీతో ఎమ్మెల్సీ అనంతబాబు మరియు ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మికి దేవీపట్నం మండలం ప్రజానికం మరియు మండలంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య భారీ ఊరేగింపుతో తీసుకెళ్లడం జరిగింది. ఎమ్మెల్సీ అనంతబాబు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సంక్షేమ పథకాలు ఈ రోజు మాకు ప్రజలు హారతులిచ్చి వారి యొక్క అభిమానం చూపడం ఎంతో ఆనందాన్ని ఇస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవీపట్నం మండలం వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు నండూరి గంగాధర్ రావు మరియు యువ నాయకులు నండూరి సీతారాం, సాయిరాం, కట్ట సతీబాబు, కోమిలి ప్రసాద్, జెడ్పీటీసీ శరసం సత్యవేణి, పెద్దబాబు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం జరిగింది.
నా పేరు నందూరు సాయి కిరణ్. నేను వైఎస్ఆర్సీపీ యూత్ లీడర్ని. ఈరోజు అనంతబాబు గారు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో గల ఫజిల్లాబాద్ గ్రామం నుంచి భారీ జనసందోహంతో ర్యాలీగా ఇందుకూరుపేట వెళ్తున్నారు. ఇందుకూరుపేటలో మీటింగ్ ఉంది. మీటింగ్కి భారీ ర్యాలీగా తరలి వస్తున్నారు. ఆయనకి మేము స్వాగతం స్వాగతం తెలుపుతున్నాం.
ఈ అనంతబాబు గారు ఈ బైక్ ర్యాలీ సందర్భంగా ఒరేలరా బైక్ ర్యాలీ సందర్భంగా దేవీపట్నం మండలం ప్రజానీకం ఓటర్లందరూ ఘనస్వాగతం పలకటం జరుగుతుంది. ఆయనకి విపరీతమైన సైనికుడు, సర్వీస్ మ్యాన్ కనుక ఈ ఆదరణ ఎప్పుడూ తగ్గదని మరోసారి దేవీపట్నం ప్రజలు నిరూపించారు. ఇవాళ ఫజుల్లాబాద్ నుంచి స్టార్ట్ చేసుకుని ఇందుకూరు, ఇందుకూరుపేట, పోతవరం, శరభవరం మీటింగ్లు కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఎలక్షన్ సిద్ధమని తెలియజేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. ఈ ఈ ఈ కండిషను ఈ ఇదే పొజిషను ఎలక్షన్ వరకు ఉంటుందని ఇంతటితో నేను.
రైట్. నా పేరు ప్రసాద్ అండి. నేను దేవీపట్నం సొసైటీ ప్రెసిడెంట్ని. రెండు వేల ఇరవై నాలుగులో ఏ రకంగా మేము ఎన్నికలు పోతాం అన్నది ఈ రోజే తొలి రోజు క్యాన్వాసింగ్లోనే దేవీపట్నం మండలం అంటే ఏంటో చూపించే వైఎస్ఆర్సీపీ భారీ బంపర్ మెజార్టీతో మా నియోజకవర్గం లాస్ట్ టైం ముప్పై తొమ్మిది వేలు వచ్చింది, ఇప్పుడు నలభై వేలు దాటి మెజార్టీ వస్తుందని మేము చెప్తున్నాండి. జై అనంతబాబు, జై జగన్.
ఈరోజు దేవీపట్నం మండలంలో అనంతబాబు గారు, మన ఎమ్మెల్యే నా నాగలపల్లి ధనలక్ష్మి గారు రోడ్ షో కారణంగా భారీ ఎత్తున మా దేవీపట్నం మండలం నుండి సుమారుగా ఒక ఐదు వేల మంది ర్యాలీలో పాల్గొనడం జరిగింది. విజయవంతం జరిగింది.